శ్రీ గోదా రంగనాథుల కళ్యాణం. రచన సరళాదేవి. శ్రీ గోదా కళ్యాణం. godadevi కి గోవిందునితో కళ్యాణం. ఇది కని విని ఎరుగని కనులకు విందుగా జరిగే కళ్యాణం. వైష్ణవ ఆలయాలన్నీ విరుల సోయగాలతో స్వాగతాలు పలుకగా విష్ణుచిత్తుని పుత్రిక పెళ్లి కూతురై అరుదెంచగా జనులు తండోపతండాలుగా కదలివచ్చిరి. సంతోషాల సంద్రాన మునకలు వేసిరి. ఆకాశం ఆనందించి పందిరి వేసే. పుడమి పులకరించి పెళ్లి పీటగా వచ్చే. ఉభయ కావేరి ఉప్పొంగి ఉత్సాహంగా శ్రీ మహావిష్ణువు పాదాలు కడిగే. మేఘమాలలు మురిసి ముత్యాల జల్లులు కురిపించే. మెరుపుతీగలే ముదముతో మేళ తాళాలు మ్రోగించే. తళతళ మేరిసే తారకలు తలంబ్రాల విరులై విరిసే. గంధర్వులు దేవదుందువులు మ్రోగించగా సప్తర్షుల సమక్షాన అంగరంగ వైభవంగా జరిగెను శ్రీగోదా రంగనాథుల కళ్యాణం. జనులకు ప్రీతికరం, జగతికి తార్కాణం. అత్యంత వైభవంగా భోగిరోజున జరిగే ఈ కళ్యాణ వేడుకను వీక్షించినను చేయించినను సకల శుభములు కల్గును. జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదా కళ్యాణం. godadevi కి గోవిందునితో కళ్యాణం. ఇది కని విని ఎరుగని కనులకు విందుగా జరిగే కళ్యాణం. వైష్ణవ ఆలయాలన్నీ విరుల సోయగాలతో స్వాగతాలు పలుకగా విష్ణుచిత్తుని పుత్రిక పెళ్లి కూతురై అరుదెంచగా జనులు తండోపతండాలుగా కదలివచ్చిరి. సంతోషాల సంద్రాన మునకలు వేసిరి. ఆకాశం ఆనందించి పందిరి వేసే. పుడమి పులకరించి పెళ్లి పీటగా వచ్చే. ఉభయ కావేరి ఉప్పొంగి ఉత్సాహంగా శ్రీ మహావిష్ణువు పాదాలు కడిగే. మేఘమాలలు మురిసి ముత్యాల జల్లులు కురిపించే. మెరుపుతీగలే ముదముతో మేళ తాళాలు మ్రోగించే. తళతళ మేరిసే తారకలు తలంబ్రాల విరులై విరిసే. గంధర్వులు దేవదుందువులు మ్రోగించగా సప్తర్షుల సమక్షాన అంగరంగ వైభవంగా జరిగెను శ్రీగోదా రంగనాథుల కళ్యాణం. జనులకు ప్రీతికరం, జగతికి తార్కాణం. అత్యంత వైభవంగా భోగిరోజున జరిగే ఈ కళ్యాణ వేడుకను వీక్షించినను చేయించినను సకల శుభములు కల్గును. జై శ్రీమన్నారాయణ.
దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.